హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే ధనుర్మాసంలో ఇంకొక ముగ్గు అయితే వేస్తున్నాను. గిరికతోనైతే ఈజీగా వేసుకోవచ్చు కదండి, అందుకని గిరికతో అయితే వేస్తున్నాను. కొంచెం ఆకులు రాళ్ళు రాళ్ళు ఉండడం వల్ల అక్కడక్కడ సరిగా రావట్లేదు. అదే మన సిమెంట్ దాని మీద అయితే మంచిగా వస్తుంది. మధ్యలో మాది బోరు ముగ్గు కదా, మధ్యలో రాళ్ళు కూడా వస్తున్నాయి. నేనైతే ఈ గిరికతోని వేస్తున్నాను. అయితే మధ్య మధ్యలో రాళ్ళు రావడం వల్ల పక్కకి కొడుతున్నాను అందులో. చూడండి ఫ్రెండ్స్, మనం గిరకతో ఎలా వేసినా కొంచెం ఈ గీతల ముగ్గులు ఏంటంటే కొంచెం కొంచెం తేడాలోనే ఉంటుంది అంతే. అన్నీ మ్యాక్సిమం ఒకలాగే ఉంటాయి కానీ కొంచెం తేడాతోనే వేసుకోవచ్చు వీటిని. ఏం లేదు, సింపుల్గా వేసుకోవచ్చు. 10 నిమిషాలలో ముగ్గు, 10 నిమిషాలు కూడా పట్టదు, ఒక 5 నిమిషాల్లో మన ముగ్గు అయితే అయిపోతుంది. ఈజీగా వేసుకోవచ్చు. ఇలాంటిది ఒకటి ఉంటే చాలు. ఈ ధనుర్మాసంలో సంక్రాంతి వెళ్ళిన దాకా కూడా ఇదే ముగ్గుసు వేస్తాం కదా, మేమైతే ఎక్కువ ఇవే వేస్తాం ఊర్లల్లో ఈ గిరికతోనైతే. ఇంకా సాంపి జల్లిన రోజు మాత్రం ఇంకా చాలా పెద్దగా వేసుకుంటాము. ఇక్కడైతే ఒక ఫ్లవర్ లాగా ఇలా వేసుకుంటున్నాను. ఈ గీతల ముగ్గుల్ని మనం ఎంత పెద్దగైనా వేసుకోవచ్చండి, ఎన్ని రౌండ్స్ అయినా తిప్పుకోవచ్చు. ఇట్లా ఆకిలి ఒకటి పెద్దగా ఉంటే చాలు, కానీ ఎంత పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఏదో వీలున్నప్పుడు ఈ విధంగా అయితే తీపిస్తాను వీడియో. పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రమే వీలు కుదురుతుంది కదా, స్కూల్ ఉన్నప్పుడు ఏడ కుదురుతుందండి, వాళ్ళ బాక్సులు టైమే సరిపోతుంది. ఏదో తొందర తొందరగా వేయడం రావడం. మధ్యలో ఇట్లా లైన్స్ వేస్తే బాగుంటుంది కదా, అందుకనే ఈ విధంగా అయితే వేస్తున్నాను. మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా సైడ్ బార్డర్స్ వల్లనే ముగ్గు అనేది అట్రాక్షన్ కొడుతుంది కదా.
సైడ్ బార్డర్స్ అయితే ఖచ్చితంగా వేస్తానండి. ఈ ముగ్గులకే కాదు, నేను ఏ ముగ్గు వేసినా మామూలుగా చిన్న చిన్న ముగ్గులు మా నార్మల్ టైంలో వేసుకున్నా కానీ నేను సైడ్ బార్డర్స్ అయితే వేస్తాను. 4 సైడ్లు అయితే ఖచ్చితంగా వేయాల్సిందే. అలా వేస్తేనే ముగ్గుకి కూడా అట్రాక్షన్ ఉంటుంది, ముగ్గు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. మన ముగ్గు అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎలా వేసుకుంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎక్కడైతే జూరలాగా పెట్టి ఎగ్స్ వేసుకుంటుంది ఏందనుకోవద్దు, ఎలా ఉందో చూడండి, బాగుంటుందని ఈ విధంగా వేసాను. మధ్యలో కొంచెం పసుపు కుంకుమ వేస్తే ముగ్గుకి చాలా అట్రాక్షన్ ఉంటుంది కదా, అందుకని కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గు ఎలా ఉందో చూడండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. బాయ్ మరి.